ప్రైజ్ the lord అండి. Good morning. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగో వచనం, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించుము. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో అద్భుతకరమైనటువంటి రీతిలో మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించు. ఇది నిజంగా దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞలలో క్రైస్తవ జీవితంలో ఉంటున్నటువంటి మనము తప్పక పాటించవలసినటువంటి ఆజ్ఞ. నిన్ను వలె అంటే నీకు నువ్వుగా స్వతహాగా ఎలా నీ పైన ప్రేమ చూపుకుంటావో అదే రకంగా నిన్ను వలె నిన్ను ఏ రకంగా ప్రేమించుకుంటావో అదే అదే రకంగా నీ పొరుగు వాణిని కూడా ప్రేమించుము అని దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతసేపు మనం ప్రార్థన చేస్తా ఉంటాం మన కుటుంబాల కొరకు, మన వ్యక్తిగత జీవితాల కొరకు, మన పిల్లల కొరకు, మన భర్త కొరకు, ఇలా రకరకాలుగా ఎంతసేపు మన కుటుంబాల కొరకు, మనకు సంబంధించినటువంటి వ్యక్తుల కొరకు ప్రార్థన చేస్తా ఉంటాం. మంచిదే. కానీ నీ పొరుగువానిని గురించి ప్రార్థించేటువంటి ప్రేమ కలిగినటువంటి మనస్సును నీవు కలిగి ఉన్నావా? ఒక్కసారి ఉదయకాల సమయంలో మనం పరిశీలన చేసుకోవాలి. పొరుగువాణ్ణి ప్రేమించడం, అసలు పొరుగువాడు అంటే ఎవరు? నీ దగ్గర ఉన్నటువంటి వారే కాదు, కానీ అవసరతలో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, నీ కళ్ళ ముంద దాటుకొని పోయేటువంటి ఏ అపరిచిత వ్యక్తులైనా సరే నీ పొరుగువాడే. బైబిల్ గ్రంథంలో ఒక చక్కని ఉపమానం ఉంది. ఏంటి అంటే, ఒక వ్యక్తి ఒక చోటుకి ప్రయాణమైపోతా ఉన్నప్పుడు ఆ వ్యక్తి దొంగల చేతిలో పడి దొంగలు ఆ వ్యక్తిని గాయపరిచి కొట్టి తన యొక్క బట్టలని దొంగతనం చేసుకుని తీసుకుని వెళ్తారు, తనని కొర ప్రాణంతో విడిచిపెట్టి. అయితే ఆ దారిన వెళ్తున్నటువంటి యాజకుడు అతనిని చూచి, ఆ వ్యక్తిని చూచి పక్కకు తప్పుకొని వెళ్తాడు. అదే విధంగా లేవీయుడు కూడా ఒకడు వచ్చి ఆ గాయపరచబడినటువంటి వ్యక్తిని చూచి పక్కకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో మరి ఒక వ్యక్తి అంటే అనగా సమరయుడు ఆ యొక్క ప్రాంతం గుండా ప్రయాణమై వెళ్తా ఉన్నప్పుడు ఆ వ్యక్తిని చూచి ఆ వ్యక్తి పైన కనికరపడి జాలిపడి తనకి నూనె రాసి తన యొక్క గాయములను కట్టి తన పైన ప్రేమ చూపించి తన యొక్క వాహనం మీద ఎక్కించుకొని తీసుకొని వెళ్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తికి సంబంధం లేదు, అయినప్పటికీ కూడా ఆ గాయపరచబడినటువంటి వ్యక్తిని చూచి ఆ సమరయుడు ఏమి చేశాడు అంటే తన యొక్క గాయమును కట్టినటువంటి పరిస్థితి. ఈ రోజున నీ కళ్ళ ముందర అనేక మంది ఆపదలో ఉంటున్నటువంటి వారు కనిపించవచ్చు, అనేక మంది అవసరతలతో ఉంటున్నటువంటి వారు కనిపించవచ్చు. వారందరూ కూడా మన యొక్క పొరుగు వారే.
ఎందుకు అంటే దేవుని యొక్క ప్రేమను నీవు వారి పట్ల క్రియారూపకంగా చూపించాలి. దేవుని ప్రేమను వ్యక్తపరచాలి. మనం దేవుని పిల్లలుగా ఉంటున్నటువంటి మనము దేవుడు పెట్టినటువంటి ఆజ్ఞను మనము తూచా తప్పకుండా పాటించేటువంటి వారముగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమించేటువంటి ఆ స్వభావం ఈ యొక్క ఉదయకాల సమయంలో మనం అందరం కూడా కలిగి ఉందుము గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సజీవుడా, సర్వోన్నతుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. దీవించండి, ఆశీర్వదించండి, కృపలో మీరు సహాయం చేయండి తండ్రి. చక్కటి ఆరోగ్యములను దయచేయండి. మీ గాయపడినటువంటి హస్తము చాచి ప్రతి ఒక్కరిని కూడా ముట్టండి, స్వస్థపరచండి అయ్యా. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు నింపి బలపరచమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.